కడప జిల్లా బద్వేల్ రెవెన్యూ డివిజన్ పరిధిలో రెవెన్యూ శాఖలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలకు ప్రభుత్వం వీఆర్ఏల విద్యార్హతల మేరకు సీనియారిటీ ప్రకారం లిస్టు తయారు చేసి అటెండర్, వాచ్మెన్ పోస్టులు నియామకాలు చేయాలని AP VRA welfare and service association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోమది ఈశ్వరయ్య ప్రభుత్వాన్ని కోరారు. బద్వేల్ పట్టణంలోని ఎన్జీఓ హోం నందు రాష్ట్ర కార్యదర్శి గుర్రాల హరికృష్ణ అధ్యక్షతన ఏర్పాటు చేసిన వీఆర్ఏలు సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ దీర్ఘకాలికంగా అపరిష్కృతంగా వీఆర్ఏల సమస్యలు ఎక్కడ వేసినా గొంగళి అక్కడే అన్నచందంగా తిష్టవేసి ఉన్నాయని, ఉద్యోగాల అభిష్టం మేరకు ఏర్పడిన కూటమి ప్రభుత్వం వీఆర్ఏలకు తక్షణమే ప్రమోషన్లు కల్పించి ఊరట కల్పించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం యొక్క స్పందన కొరకు వీఆర్ఏలు ఎదురుచూస్తున్నారని, బద్వేల్ రెవెన్యూ డివిజన్ కేంద్రం నూతనంగా ఏర్పడడంతో పాటు డివిజన్లోని అన్ని తహసీల్దార్ కార్యాలయాల్లో ఖాళీగా ఉన్న అటెండర్, వాచ్మెన్ పోస్టుల నందు వీఆర్ఏలను నియమించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇందుకోసం త్వరలో అధికారులను స్వయంగా కలిసి వినతి పత్రాలు ఇవ్వాలని, ఈ బృహత్తరమైన కార్యక్రమంకు వీఆర్ఏలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
మీరు పోరాటం ఎంచుకోండి, ఆ రకంగా ముందుకు పోండి, దాని మద్దతుగా మేము నిలుస్తాం. ఇంకా మిగతా సంబంధించినటువంటి అంశాలను కూడా మరి ఉద్యోగ భద్రత మనకు ఈరోజు అంటే ఉద్యోగాలు మన ప్రమోషన్స్ కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎప్పుడు గ్రామ సేవకులు ఉందామా? చదువుకునేటువంటి వాళ్ళు, డిగ్రీ చేసినటువంటి వాళ్ళు, ఎవరు చెప్తారు మన కొమ్మ తీసుకురా.
భాగంగా మనకు పే స్కేల్ సాధించేంత వరకు, మన ప్రమోషన్లు పొందేంత వరకు అవిరామంగా చేసేటువంటి ఈ కష్టంలో మీ వంతు సహకారం అందించాలని చెప్పి.
కొమ్మ తీసుకురా నువ్వేమి
అన్నా వేసుకో.
గ్రామ సేవకుల ఐక్యత, గ్రామ సేవకుల ఐక్యత.
రానా.
వచ్చిన రాష్ట్ర నాయకత్వానికి, బద్వేలు మండల ప్రధాన కార్యదర్శి గారికి, మా తోటి గ్రామ రెవెన్యూ సహాయకులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో సమస్యలు అంటే స్థానికంగా ఉండి మా వల్ల ఎలా సమస్యలు చెప్పాలి. స్థానికంగా అయితే ప్రతి నెల టైం టేబుల్ కానీ సో కొద్దిగా అనవసరంగా ఎక్కువ పనులు చెప్తారు అనమాట. ఆ పనులు తగ్గించుకోవాలని చెప్పి అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటే బాగుండు ఆలోచన. మనకు సమస్య అయితే లేవు.
వాళ్ళు వ్యక్తి, అందరు నాయకులకు నోట్లో నానేటువంటి వ్యక్తి ఎవరుంటే నెల్లూరు సురేష్. మన అసోసియేషన్ కు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మీటింగ్ కూడా ఆయన ఆహ్వానించడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
స్టేజ్ మీద ఉండే పెద్దలకి మా నాగేశ్వరం గారికి, తర్వాత మన ఈశ్వరన్న గారికి, తర్వాత పుల్లన్న గారికి, స్టేజ్ మీద ఉన్న అందరికీ నమస్కారం. వీఆర్ఏ మిత్రులందరికీ నమస్కారం. గతంలో 2015లో మన జగన్ గారు ఇచ్చిన హామీలు ఒక్కరు కూడా మన వీఆర్ఏలకి అయితే ఒక్కరు కూడా నెరవేర్చాల. కనీసం మన వీఆర్ఏ బతుకులు ఎలా ఉన్నాయంటే సారీ సార్ జీతం తీసుకుంటూ నరకం అనిపిస్తుంది. కనుక ఈ రోజు జీతం పడితే రేపు పక్కన ఏదో మనం బొల్లు జరిగేదాన్ని కూడా సిద్ధంగా ఉన్నాం. కనుక కనీసం మనం పని 2 నెలలు కావచ్చు, పడిన తర్వాత కూడా 3 నెలల జీతాలు ఆగినా కానీ ఒకసారి పడినా కానీ అప్పు తీసుకొని తింటాం, వడ్డీలు పెరిగిపోతాయి, వడ్డీలు ఎక్కువ పెరిగిపోతున్నాయి. కనీసం మన జీతం 25,000 కూడా చాలదు ఉండే ఖర్చులు బట్టి. కనీసం మన వీఆర్ఏలకి ప్రమోషన్ లేదు, ఏమీ లేదు. మన వీఆర్ఏలకి అందరూ ఒక యూనిట్గా ఉంటేనే ఏదైనా జరగద్ది. ఒక మండలంలో ఒక 20 మంది ఉంటే 10 మంది ఎంఆర్ఎస్ పనిచేస్తారు, 10
ఉన్న పెద్దలకు, అదే అన్నకి, అదే ముందున్న బాలన్న గారికి నమస్కారాలు. మరి ముఖ్యంగా మన వీఆర్ఏ సమస్యల పైన వ్యవస్థలో చాలా దీన పరిస్థితులు ఉన్నాం. ఏమన్నా జ్వరం వచ్చినా వాళ్ళు చూపించుకోవడానికి పైసలు డబ్బులు ఉండవు. ఏదైనా పిల్లలు చదువు పంపించాలన్నా గవర్నమెంట్ స్కూల్ తప్ప ఏముండవు. మనం హోదా పెరగాలి. హోదా పెరిగినప్పుడు ప్రతి సమస్య మీద మనకు అవగాహన వచ్చినప్పుడు మిగతా ఆఫీసర్లు ఎట్లా ఉండాలో మన పిల్లలు కూడా ఆ రీతికి మనం చదివించుకోవాలా, ముందు పోవాల ఒక ఆలోచన మనకు కలుగుతుంది. ఆ రీతిగా ఒక ప్లాన్ చేసుకొని మన పరిస్థితిలో ఎవరైనా వీఆర్ఏ చనిపోయిననుకో వృద్ధాప్యంలో వాళ్ళకి ఏ రీతిగా మనం సాయం చేయాలా. గవర్నమెంట్ డబ్బులు కూడా మనకు సరిగా అందడం లేదు. గవర్నమెంట్ చనిపోయిన కార్యక్రమానికి 25,000 ఎంత ఇస్తారు డబ్బులు, ఆ 25,000 కూడా సరిగా అందడం లేదు. ఎంతో కొంత అంత ఇచ్చేది, ఏదో నామకాస్తు ఫోటో తీసుకునేది, ఇల్లు పెట్టుకుని ఇల్లు ఓన్ తింటారు. అది కాకుండా మనకి ఎంత ఉంటుంది, మనకు కావాల్సిన డబ్బులు ఎంత, మనం ఏం పని చేస్తాం, మనం పని చేస్తే మనకు వచ్చే జీతం సరిపోదు, ఆ జీతం కొరకు ఎంతవరకు పోరాడాలి. ఇప్పుడు నేను ఒక్కరిని పోరాడితే పని జరగదు, మీరందరూ సహకారం కావాలి. గతంలో చేసిందో అయిపోయినా ఇది కాదు, ఇప్పుడు మనకు కూడా గతంలో చేసిందో వాళ్ళు కూడా మనకు మంచి హెల్ప్ సాయం చేసిందో అది కాదు. ఇప్పుడు నేను ఒక్కరిని పోరాడితే అవ్వదు, నాతో మీరు ఉండాలా, నా వెనకాల మీరు ఉండాలా, అన్నోళ్ళు ఉంటారు, అంత పని అంతా హ్యాపీగా జరిగిపోతుంది. ప్రతి విషయంలో కూడా అందరం కలిస్తేనే పని జరుగుతుంది, లేకపోతే జరగదు. మీకు ఏ సమస్యలు ఉన్నాయో అందరం కలుద్దాం. మన మీద ఎక్కువ ఒత్తిడి జరుగుతుంది, ఎక్కువ డ్యూటీలు వేయడం, రాత్రి పగలు వాడుకోవడం అట్లయితే చేస్తున్నాం. అట్లే కాకుండా అందరం కలిసి కట్టగా మా డ్యూటీ ఏంది, మేము ఎంతవరకు పని చేయాలా, ఎంతవరకు పనులు మేము ఉండాలా, అంతవరకు మనం ముగించుకుని వెళ్ళిపోతాం. పల్లెటూరు ఆడుతూ ఉన్న ఇది కాదు, కలిసికట్టుగా పోరాడతాం.
పనిచేసిన గ్రామీణ ప్రాంతాల్లో ఏమి ఈరోజు మన వల్ల ఎకరాల ఎకరాలు ఆక్రమించుకొని లేకపోతే పట్టా చేసుకొని ఈరోజు ఉన్నటువంటి వాళ్ళు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 50 ఎకరాలు ఆ పక్క పక్క మీకు తెలుసో తెలియదు, కాశీమైన మండలాలు కూడా కోటి కోటి చెప్తే తెలుస్తుంది. చిన్న తోటలు జామా తోటలు వేసుకోండారు. కానీ మనకి ఒక ఎకరం భూమి ఉందా? ఎకరం భూమి ఉంటే కనుక ఏం ఇబ్బంది లేదా, ఇదేదో పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం అంటూ ఈ జీతంతో వాడు బ్రహ్మాండం బతికిపోతారు. అసలు వాడు ఇచ్చేటువంటి ఈ 10 రూపాయలతో వాడికి అంతా మొత్తం ఆ 33 వస్తువులు వచ్చేస్తాయని చెప్పి అడుగుతా ఉంటారు. ఏమి ఈ పొద్దు సరాసరి సగటు అన్ని పెరిగిపోయినాయి, ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు, నాగులు నాగన్న అని చెప్పి ఒక ఆయన పాట పాడాడు. ఆ మాదిరిగా ఈ రోజు ఏమన్నా దగ్గర కూరగాయలు కూడా ఎంత ఎక్కువ ఉన్నాయి, ఘాటుగా ఉన్నాయి, ఉప్పు పప్పు మిరపకాయ పరిస్థితి ఉందా? మరి ఇట్లాంటి క్రమంలో పైపెత్తు మనం మన పిల్లలు చదువులు పెరిగిపోతా ఉన్నాయి. మనకు కూడా ఆశ ఉంటుంది కదా, ఎప్పుడు మనం ఇంటే మనం బట్టలు కొత్తగా బతకాలా, గ్రామ సేవగా ఉండాలా, నా కొడుకు కూడా ఆ సీట్లో కూర్చోవాలనేటువంటి ఆలోచన మనకు ఉంటుందా? మా తహసీల్దార్ కూర్చున్న సీట్లు నా కొడుకు కూర్చోవాలని చెప్పి ఆలోచన మనకు ఉంటుందా? రావాలి ఖచ్చితంగా. అందుకోసం మనం చదివించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ చదువులో కాసిన డబ్బులు మనము అప్పో సప్పో తెచ్చుకుని ఈరోజు బతుకుతున్నటువంటి నేపథ్యం. కాబట్టి ఇట్లాంటి ఉన్నటువంటి క్రమంలో మనం కూడా ఖచ్చితంగా ఇంటి స్థలం కావాల్సిందే. లేకుంటే మనం ఇక్కడ ఈ నియోజకవర్గ కేంద్రంలో మనం అడిగాడు అసలు మనం ఆర్టీఓ అడుగుతాం, మొత్తం ఈ భద్రం టౌన్, ఈ భద్రం టౌన్లోనో లేకపోతే చుట్టుపక్కల నియోజకవర్గంలోనో మొత్తం ఎంతమంది ఉంటారు? ఒక 300 మంది ఉంటారా? ఉంటారా? ఎక్కువ ఉంటారు. మొత్తం అంతా
322.
322 మంది. అంటే 322 మందికి ఇచ్చే స్థలం ఇక్కడ లేదా? భద్రం టౌన్ లేదా? మస్తుగా ఉంది. మేము చూపించాం. కావాలంటే అడుగుదాం, తప్పేముంది? ఒక నియోజకవర్గ కేంద్రం ఉండకూడదా? అది అడిగితే ఒక ఆయన తహసీల్దార్ ఒక ఆయన పడ్డాడు. అట్ట టైంలో అట్ట కుదరదు, ఆ మండలాలు ఇచ్చేస్తాం వాళ్ళని చెప్పంటారు. ఆ మండలంలో అట్టూరు మండలంలో 50, అట్టూరు మండలం 50 రాసిచ్చే ఆ నాగేశ్వరం ఎప్పుడు కాపురం చేరాడు? ఏమి ఆయన మఠ మండలం నలుగురు పాఠకాలు ఇచ్చే ఏడ కాపురం చేయాలి అసలు ఆయన. కాబట్టి ఇట్లాంటివి కాదు కదా, మనకంటూ బిడ్డల భవిష్యత్తు కోసం మనం కష్టపడి పనిచేస్తాము.